జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, అసలు sadguruvu ఎలా ఉంటాడు? సద్గురువును గుర్తించటం ఎలా? సద్గురువును పొందటం ఎలా? sadguruvu యొక్క అండదండలతోటి, ఆశీస్సులతోటి ఆనందంగా జీవిస్తూ జీవిత పరమార్థాన్ని నెరవేర్చుకోవటం ఎలా అనే దాని గురించి మనం ఆలోచించాలి. మొట్టమొదటి విషయం చెప్తున్నాను. sadguruvu అంటే మనసులో ఏదైతే ఉందో దాన్నే మాటల ద్వారా వ్యక్తీకరించగలుగుతాడు. వ్యక్తీకరించేటటువంటి సమాచారానికి అనుగుణంగానే జీవితాన్ని కొనసాగిస్తాడు. మనసు, మాట, జీవితం మూడు ఒకే రకంగా ఉంటాయి. దాన్ని త్రికరణ శుద్ధి అంటారు. మనసులో ఏదైతే ఉందో మాటల ద్వారా అది వ్యక్తీకరించబడ్డప్పుడు మాటకు, మనసుకు, జీవితానికి మధ్య సమన్వయం ఉంటుంది కదా. అంతరంగంలో చెడుంది, మంచి సమాచారాన్ని అందిస్తూ ఉన్నాడు. దాన్ని ఏమంటారు? ఆత్మ వంచన అంటారు కదా, అంతరాత్మకు విరుద్ధం అంటారు కదా. ఆలోచించండి. లోపల చెడు సంస్కారాలు ఉన్నాయి, ఆధ్యాత్మిక బోధన చేస్తూ ఉన్నాడు, అంతరంగం మాత్రం కలుషితంగా ఉంది, మాటలు మాత్రం స్వచ్ఛంగా స్పష్టంగా ఉన్నాయి. ఇప్పుడు చెప్పండి, అంతరంగం ముఖ్యమా, మాట ముఖ్యమా? అంతరంగం ముఖ్యమా, మాట ముఖ్యమా? అంతరంగం ముఖ్యం తప్ప మాటలు ముఖ్యం కాదే. అంతరంగంలో ఒకటుండి మాటలు మరొక రకంగా ఉంటే ఎవరూ వాటిని స్వీకరించరు కదా. తాత్కాలికంగా స్వీకరించినా సరే తర్వాత మరల దూరం అయిపోతారు కదా. రెండవది, అంతరంగంలో చెడు ఉన్నప్పుడు, బయటకు మంచిని ప్రదర్శిస్తూ ఉన్నప్పుడు అంతరాత్మను అణిచిపెట్టడం అవుతుంది కదా, నొక్కి పెట్టడం అవుతుంది కదా, అందుకు విపరీతంగా శక్తి ఖర్చు అవుతుంది కదా.
ఆచరించి బోధిస్తున్నప్పుడు శక్తి పెరుగుతుంది. ఆచరించకుండా బోధిస్తూ ఉంటే శక్తి విపరీతంగా హరించుకుపోతుంది. ఆచరించి బోధించేది శాశ్వతంగా ఉండిపోతుంది. ఆచరించకుండా బోధించేది తాత్కాలిక ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. కాబట్టి సద్గురుని ఎలా గుర్తుపట్టాలి, మనం ఎలా తెలుసుకోవాలి? మనసులో ఉన్నదే మాటలో వస్తుంది. మాటల ద్వారా వ్యక్తీకరించబడిందే జీవితంలో కొనసాగుతుంది. మూడు ఒకే రకంగా ఉంటే అది సాధన అవుతుంది. ఆ వ్యక్తికి అంతరంగం ఆల్రెడీ శుద్ధి అయి ఉంటుంది. అంతరంగం శుద్ధి అయిన తర్వాత నోటి ద్వారా వచ్చేటటువంటి మాటలన్నీ మంత్రాలు అవుతాయి. మనసు పవిత్రంగా ఉన్నప్పుడు మాట్లాడే ప్రతి మాట మంత్రమే కదా. మనసు కలుషితంగా ఉన్నప్పుడు మంత్రాలను వల్లించినవన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరే కదా. మనం గురువుని ఎన్నుకునేటప్పుడు చాలా జాగ్రత్త పడాలి. ఎందుకంటే జీవిత భాగస్వామిని ఎన్నుకోవటం ఎంత కీలకమో గురువుని ఎన్నుకోవటం కూడా అంతే కీలకం. జీవిత భాగస్వామితో దశాబ్దాల తరబడి కలిసిమెలిసి ఉండాలి కదా. అలాగే గురువుతో కూడా భావ సంబంధాన్ని ఏర్పరచుకోవాలి కదా. కాబట్టి మనసు, మాట, జీవితం ఒకే రకంగా ఉంటే సాధన ముగిసినట్లే. మనసులో ఒకటుండి మాటల్లో మరొకటి వ్యక్తీకరించబడుతూ జీవితం ఇంకొక రకంగా ఉంటే అది అతి ప్రమాదకరమైనటువంటి జీవన విధానం. ఇటువంటి గురువుల వలన సమాజానికి న్యాయం జరగకపోగా విపరీతమైనటువంటి నష్టం వాటిల్లుతుంది. ఎందువల్ల? గురుపీఠం మీద కూర్చున్నటువంటి వ్యక్తి అధర్మంగా జీవిస్తూ ధర్మాన్ని బోధిస్తూ ఉంటే అంతకు మించినటువంటి ప్రమాదం మరొకటి లేదు కదా. జీవించేదేమో అధర్మంలో, బోధించేదేమో ధర్మాన్ని, పొంతన లేదు కదా. కాబట్టి ధర్మాన్ని ఆచరిస్తూ బోధిస్తూ ఉంటే ఎలా ఉంటుంది? ధర్మాన్ని ఆచరించకుండా బోధిస్తూ ఉంటే ఎలా ఉంటుంది? గురువుని జాగ్రత్తగా ఎంచుకోవాలి.
గురువు ఎప్పుడైతే అంతరంగాన్ని సమూలంగా ఖాళీ చేసుకుని శూన్యస్థితి నుండి, జీరో స్టేట్ నుండి సమాచారాన్ని అందిస్తారో అది మొత్తం కూడా ఆత్మ జ్ఞానం అవుతుంది. అలా కాకుండా ఆత్మను గురించి తెలుసుకొని ఆచరించకుండా బోధిస్తూ ఉంటే అది మామూలు జ్ఞానం అవుతుంది. ఇంకొకసారి జాగ్రత్తగా అవగాహన చేసుకోండి. ఆత్మస్థితికి చేరిన తర్వాత అందించేది ఆత్మ జ్ఞానం. ఆత్మస్థితికి చేరకుండా అందించేది కేవలం సమాచారం, పాండిత్యం. పాండిత్యం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. పాండిత్యం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఆత్మస్థితి నుండి అందించేదే వేదం అవుతుంది. వేదం అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ మారదు కదా. ఆలోచించండి, సత్యం అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ మారదు కదా. అనుభవించి అందించడం అంటే ఏమిటి? అనుభవించి అందించడం అంటే ముందు బ్రహ్మచర్యాన్ని తప్పనిసరిగా అనుభవించాలి. బ్రహ్మచర్యంలో ధర్మాన్ని గురించి తెలుసుకోవాలి. గృహస్థ జీవితంలో ధర్మపత్నితో ధర్మబద్ధంగా సంసార జీవితాన్ని కొనసాగించి సంతానాన్ని కనాలి. వానప్రస్థంలో కుటుంబానికి మార్గదర్శకం కావాలి. ఆ తర్వాత సన్యాసి దశ. సన్యాసి ఏ స్థితి నుండి ప్రపంచానికి సమాచారం అందిస్తాడు? ఆత్మస్థితి నుండి కదా. ఆత్మస్థితి నుండి సమాచారాన్ని అందించేటట్లయితే అది సత్యం అవుతుంది. ఆత్మస్థితికి చేరకుండా సమాచారాన్ని అందించేటట్లయితే అది మాటల గారడీ అవుతుంది. కాబట్టి సద్గురుని ఎలా గుర్తుపట్టాలంటే మనసులో స్వచ్ఛత ఉంటుంది, మాటలో స్పష్టత ఉంటుంది, జీవితం ఆనందమయం అవుతుంది. ఎప్పుడైతే ఆనందంగా జీవిస్తాడో ఆనందాన్ని అందిస్తాడు కదా. లోపల కలుషితం ఉంది, బయటకు ఆకర్షణీయమైనటువంటి భాషతో సమాచారాన్ని అందిస్తున్నాడు. అక్కడ అంతరంగం ఘోషిస్తూ ఉంటుంది కదా.
అంతరంగం నొక్కివేయబడుతుంది కదా, అంతరాత్మకు విరుద్ధమైనటువంటి జీవితం కొనసాగుతుంది కదా. ఒక విషయం చెప్పండి, అనుభవాన్ని మించిన ఆస్తి ఏముంటుంది? అనుభవాన్ని మించిన సంపద ఏముంటుంది? అనుభవాన్ని మించిన ఐశ్వర్యం ఏముంటుంది? అనుభవాన్ని మించినటువంటి మహోన్నతమైనటువంటి లక్షణం ఏమవుతుంది? కాబట్టి ఏది ముఖ్యం? మాటలు ముఖ్యమా, అనుభవం ముఖ్యమా? పాండిత్యం ముఖ్యమా, అనుభవం ముఖ్యమా? సద్గురుని తప్పనిసరిగా గుర్తుపట్టచ్చు. ఎట్లంటే, సూక్ష్మ శరీరం శుద్ధయిందనుకోండి, స్థూల శరీరం జీవితాంతం ఆరోగ్యంగా ఉంటుంది కదా. సూక్ష్మ శరీరంలో కలుషితం ఉందనుకోండి, స్థూల శరీరం రుగ్మతలకు లోనవుతుంది కదా. అంతరంగం శుద్ధి అయితే అసలు శరీరమే లేదనే భావన కలుగుతుంది కదా. అదే ఆత్మస్థితి కదా. ఆత్మస్థితికి చేరిన తర్వాత తన ఆలోచన సాధన అవుతుంది, మాట సాధన అవుతుంది, అందించేటటువంటి జ్ఞానం సాధన అవుతుంది, జీవితమే సాధనగా మారుతుంది. ఇక ప్రత్యేకంగా సాధన కొనసాగించవలసినటువంటి అవసరం లేదు. అటువంటి sadguruvu యొక్క ఉనికి ప్రపంచానికి ఎలా ఉంటుంది? ఆలోచించండి. అంతరంగం పవిత్రంగా ఉన్నప్పుడు బోధించవలసిన అవసరం లేదు కదా. జీవితమే బోధన అవుతుంది కదా. ప్రత్యేకంగా సాధన యొక్క అవసరం ఉండదు కదా. జీవితమే సాధనగా మారుతుంది కదా. చెప్పండి, ఆలోచించండి. ఋషులు అనుభవించి అందించారు కాబట్టి ఆ సమాచారం అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ ఒకే రకంగా ఉంది. మార్పు చేయవలసినటువంటి అవసరం లేకుండా ఉంది. అటువంటి ఋషుల యొక్క సమాచారాన్ని జీవితానికి అన్వయించుకొని అనుభవంలోకి పొంది ప్రపంచానికి సమాచారాన్ని అందించేటట్లయితే ప్రపంచం తప్పనిసరిగా ప్రభావితం అవుతుంది, మార్పు చెందుతుంది. అనుభవం లేకుండా సమాచారాన్ని అందిస్తూ ఉంటే తాత్కాలికంగా మనుషులు ప్రభావితం అవుతారు, కానీ శాశ్వతంగా మార్పు మాత్రం వచ్చే అవకాశమే లేదు.
అందరూ తెలుసుకోవలసినటువంటి నగ్న సత్యం ఇది. కాబట్టి మరొకసారి చెప్తున్నాను, త్రికరణ శుద్ధి ఉండాలి. మనస్సు, మాట, జీవితం మూడు ఒకే రకంగా ఉండాలి. అటువంటి వ్యక్తులు సమాజంలో తిరుగుతూ ఉంటే వారి ప్రభావంతో లక్షలాది మంది స్పందిస్తారు. వాళ్ళ మార్గాన్ని లక్షలాది మంది అనుసరిస్తారు. అక్కడ పొరపాటు లేదు కదా, స్వచ్ఛత ఉంది కదా, పవిత్రత ఉంది కదా, అతని జీవితం ఆనందమయమైంది కదా. ఆనందంగా జీవించేటటువంటి వ్యక్తి అసలు బోధించాల్సిన అవసరం ఏంటి? అందువల్ల అంతరంగాన్ని సమూలంగా శుద్ధి గావించుకునేటటువంటి ఆత్మజ్ఞానాన్ని జీవితానికి అన్వయించుకున్న తర్వాతనే అతను sadguruvu అవుతాడు. ఆత్మజ్ఞానం జీవితానికి అన్వయించుకోనంత కాలం అతడు జ్ఞానగురువు అవుతాడు. జ్ఞానగురువు వేరు, sadguruvu వేరు. జ్ఞానగురువు దగ్గర అపారమైనటువంటి సమాచారం ఉంటుంది, జ్ఞాన సంపద ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అదే అనుభవాన్ని పొందినటువంటి గురువు దగ్గర సమాచారం ఉంటుంది, కానీ ఆ సమాచారం అంతరంగం నుండి బహిర్గతం అవుతుంది. అంతరంగం నుండి సమాచారం బహిర్గతం అయితే ఎలా ఉంటుంది? సమాచారాన్ని సేకరించి అంతరంగంలో భద్రపరచుకుంటే ఎలా ఉంటుంది? అంతరంగంలోకి ఆత్మజ్ఞానం ప్రవేశించింది అనుకోండి, అది ఉత్తమ సంస్కారాలుగా రూపాంతరం చెందుతుంది. భౌతిక జ్ఞానం అయితే బంధాలను పెంచుతుంది, ఆత్మజ్ఞానం అయితే మనిషిని స్వేచ్ఛ వైపుకు మళ్ళిస్తుంది. అతను స్వేచ్ఛను గురించి తెలుసుకుంటాడు, కానీ అనుభవంలోకి పొందలేడు. మీరు జాగ్రత్తగా విశ్లేషించుకోండి. చెడు సంస్కారాలు ఇనుప సంకెళ్ళు అంటున్నాం, ఉత్తమ సంస్కారాలు బంగారు సంకెళ్ళు అంటున్నాం.
చెడు సంస్కారాలను కలుపు మొక్కలు అంటున్నాం, ఉత్తమ సంస్కారాలను పంట అంటున్నాం. క్షేత్రం శుద్ధి కావాలంటే చెడు సంస్కారాలతో ఉన్నటువంటి భౌతిక జ్ఞానం తుడిచిపెట్టబడాలి, ఉత్తమ సంస్కారాలతో ఉన్నటువంటి ఆత్మజ్ఞానం తొలగిపోవాలి. జ్ఞానం ముఖ్యం కాదు, ఆ జ్ఞానం అనుభవంలోకి రావాలి. ఆత్మజ్ఞానం ఉన్నప్పటికీ అది అనుభవంలోకి రాకపోతే అది కూడా బంధం అవుతుంది కదా. కాబట్టి sadguruvu ఏం చేస్తాడు? భౌతిక జ్ఞానాన్ని వదిలేస్తాడు, ఆత్మజ్ఞానాన్ని వదిలేస్తాడు, క్షేత్రంలో ఉన్నటువంటి కలుపు మొక్కలు తీసేస్తాడు, పంటను కూడా కోసేస్తాడు. క్షేత్రం ఎలా ఉంటుంది? సమూలంగా శుద్ధి అవుతుంది కదా. అది sadguruvu యొక్క లక్షణం అవుతుంది. జ్ఞానం ఉన్నంత వరకు మనిషిలో పరిపూర్ణత సిద్ధించదు, స్వేచ్ఛ లభించే ప్రసక్తి లేదు. అందుకే ఆధ్యాత్మిక మార్గానికి జ్ఞానమే ప్రాణం, జ్ఞానమే ఆహారం, జ్ఞానమే ఐశ్వర్యం, జ్ఞానమే సర్వస్వం. జ్ఞానం ద్వారా మాత్రమే ఆధ్యాత్మిక మార్గాన్ని గురించి తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మిక మార్గానికి జ్ఞానమే ప్రాణం, జ్ఞానమే ఆహారం, జ్ఞానమే ఔషధం, జ్ఞానమే అమృతం, జ్ఞానమే సర్వస్వం. రెండో వాక్యం చూడండి. ఆధ్యాత్మిక మార్గానికి జ్ఞానమే అవరోధం, జ్ఞానమే ప్రమాదం. తెలిసింది అనే భావన ఉందనుకోండి, అది అహంకారానికి దారితీస్తుంది. అది మానసిక స్థాయిలో ఉంటుంది. తెలిసింది అనేది ఉందంటే తెలియంది కూడా ఉంటుంది కదా. అసలు తెలుసుకోవలసినటువంటి అవసరం లేదు అనే భావన కలిగితే అతనికి పరిపూర్ణత్వం సిద్ధించినట్లే కదా. అందుకు ఏం కావాలి? పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానం కావాలి. పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానం ద్వారా జ్ఞానం మాయ, గురువు మాయ, భగవంతుడు కూడా మాయ అని నిరూపించబడుతుంది. ఇక చూసుకోండి ఒకసారి. జ్ఞానం మాయ, ఆ జ్ఞానాన్ని అందించేటటువంటి గురువు మాయ, గురువు చూపించేటటువంటి భగవంతుడు కూడా మాయ. ఎలా? అసలు భగవంతుడు ఎవరు? నిరాకారుడు, నిరంజనుడు, నిర్గుణుడు, సర్వాంతర్యామి, విశ్వవ్యాపితుడు. భగవంతుడికి ఎటువంటి జ్ఞానం లేదు. భగవంతుడికి జ్ఞానం లేదు కాబట్టి గురువు అందించేటటువంటి జ్ఞానం కూడా మాయే కదా. కాబట్టి జ్ఞానం మాయ, జ్ఞానాన్ని అందించేటటువంటి గురువు మాయ, గురువు చూపించేటటువంటి భగవంతుడు కూడా మాయే. ఈ విషయం తెలిసిందనుకోండి, జ్ఞానం పట్ల వైరాగ్యం కలుగుతుంది కదా, విముఖత కలుగుతుంది కదా. జ్ఞానం పట్ల విముఖత కలిగిందనుకోండి, మనిషి సంపూర్ణ స్వేచ్ఛ వైపుకు మళ్ళుతాడు కదా. ఇది మామూలు విషయం కాదు. సృష్టికర్త నుండి సృష్టి ఆవిర్భవించి ఆ సృష్టి రూపాంతరం చెంది మరలా సృష్టికర్తలో కలిసిపోతున్నప్పుడు సృష్టి కూడా సృష్టికర్తే కదా. ఆలోచించండి. ఈ చరాచర జగత్తు దేని నుండి వచ్చింది? సృష్టికర్త నుండి వచ్చింది. ఆ సృష్టికర్తకు ఎటువంటి జ్ఞానం లేదు. జ్ఞానరహితమైనటువంటి సృష్టికర్త నుండి జ్ఞానంతో కూడినటువంటి భౌతిక జగత్తు ఆవిర్భవించి మరలా తిరిగి జ్ఞానరహితమైనటువంటి భగవంతుల్లో సృష్టికర్తలో కలిసిపోతున్నప్పుడు సృష్టికి జ్ఞానం ఎక్కడిది? ఈ విషయాన్ని ప్రపంచానికి తెలియజేస్తే మనుషులంతా కూడా విముక్తులు అవుతారు కదా, ముక్తి లేక మోక్షాన్ని పొందగలుగుతారు కదా. కాబట్టి సద్గురువుకి ఈ విషయం పట్ల చక్కటి అవగాహన ఉంటుంది, అనుభవం కూడా ఉంటుంది. నేను అందించేది వాస్తవం అనే భావన ఉందంటే అతడు sadguruvu కాదు. నేను అందించేది కేవలం సమాచారమే, ఆ సమాచారం కూడా మాయా అనేటటువంటి భావన కలిగితే, ఆ భావన కలిగిందనుకోండి, అతడు జ్ఞానానికి ఎటువంటి ప్రాధాన్యతనివ్వడు కదా. మరి జ్ఞానం ఎందుకు ఇస్తున్నారండి? ఆధ్యాత్మిక మార్గాన్ని గురించి తెలుసుకోవటం కోసం తప్పనిసరిగా జ్ఞానాన్ని అందించాలి. కానీ ఆత్మస్థితికి చేరటానికి ఆ జ్ఞానమే అవరోధం, జ్ఞానమే ప్రమాదమని తెలియజేయాలి. ఎప్పుడైతే జ్ఞానమే మాయ అనేటటువంటి భావన కలిగిందో అక్కడ విశ్వమంతా సమాచార రహితం అవుతుంది కదా, జ్ఞానరహితం అవుతుంది కదా, ఆలోచనల రహితం అవుతుంది కదా, అదే ఆత్మస్థితి కదా. కాబట్టి sadguruvu కడిగినటువంటి ముత్యం అలా ఉండాలి. అలా ఉండకపోతే అతడు sadguruvu కాదు. మనసు, మాట, జీవితం మూడు ఒకే రకంగా ఉన్నప్పుడే అతడు సద్గురువుగా ప్రపంచానికి న్యాయం చేయగలుగుతాడు. అలా లేకపోతే ఏమవుతుంది? తనకు న్యాయం జరగదు, ప్రపంచానికి న్యాయం జరగదు. అనుభవించిన వ్యక్తి అందించేది ఏదైనా శక్తివంతంగా ఉంటుంది కదా. అనుభవించకుండా అందించేది చాలా ప్రమాదకరంగా ఉంటుంది కదా. ఇవాళ సద్గురువులు దాదాపుగా లేరు అని చెప్పవచ్చు. నాది హిపోక్రసీ కాదు, ట్రూత్. హిపోక్రసీ అంటే లేని దానిని కూడా ఉన్నట్లుగా ప్రదర్శించటం. ట్రూత్ అంటే ఉన్నదానిని ఉన్నట్లుగా తెలియజేయటం. సద్గురువుల యొక్క ఉనికి లేనందువల్లనే ప్రపంచం పూర్తిగా అదుపు తప్పింది. ప్రపంచం అదుపు తప్పింది సరే, ప్రపంచం అదుపు తప్పింది సరే, నేను కాదంటలేదు. bharatadesham ఎందుకు అదుపు తప్పాలి? ఇతర దేశాల్లో లేనటువంటి క్లిష్టమైనటువంటి సమస్యలు, సంక్షోభాలు భారతదేశంలోనే తలెత్తుతున్నాయి కదా. మరి జ్ఞానం అంతా ఏమైపోయింది? ఋషుల యొక్క కృషి అంతా ఏమైపోయింది? ఉపనిషత్తులు ఏమైపోయాయి? వేదాలు ఏమైపోయాయి? పురాణాలు ఏమయ్యాయి? ఇతిహాసాలు ఏమయ్యాయి?
ఎందుకు చెప్తున్నానంటే, జ్ఞానాన్ని గురించి చక్కటి అవగాహన కలగటం అంటే జ్ఞానం కూడా మాయా అని తెలుసుకోవటమే. ఎప్పుడైతే జ్ఞానం మాయా అనేటటువంటి విషయం తెలిసిందో, జ్ఞానాన్ని అందించేటటువంటి గురువుకి అహంకారం ఉండదు. అహంకారం ఉందంటే జ్ఞానాన్ని వాస్తవంగా భ్రమిస్తున్నట్లు లెక్క. జ్ఞానం మాయా అనేటటువంటి అంశం సత్యం. దాన్ని అనుభవంలోకి పొందితే సత్య దర్శనం. సత్య దర్శనం గావించుకున్న ప్రతి వ్యక్తి ఋషే, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఋషితత్వాన్ని ఎవరైతే జీవితానికి అన్వయించుకుంటారో వాళ్ళు మాత్రమే సద్గురువులు అవుతారు. కాబట్టి sadguruvu ద్వారా ప్రపంచానికి 100% న్యాయం జరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. జ్ఞాన గురువుల ద్వారా, బోధ గురువుల ద్వారా, సాధారణ గురువుల ద్వారా ప్రపంచానికి ఎటువంటి న్యాయం జరగదు, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి బిడ్డలారా, సద్గురు గురించి స్పష్టంగా తెలుసుకొని అవగాహన గావించుకొని ఆ గురువు యొక్క సాంగత్యంలో మీ జీవితాలను ఆనందమయం చేసుకుంటారని మనస వాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.